అంతేకాదు, కరాబ్ది చేయిని ముఖ్యంగా చేతిలో అరచేతిలో దానం చేసే చెయ్యి. ఈ దానం చేసే చేతిలో ఎవరుంటారు? లక్ష్మి ఉంటుంది. ఆ లక్ష్మిని దర్శనం చేసుకుంటే, తన అరచేతిని తను చూసుకుంటే లక్ష్మీ దర్శనం. ఇంటి తన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు తులసి వృక్షాలను, దేవ వృక్షాలను దర్శనం చేసుకొని దండం పెడితే వృక్ష ఆరాధన అన్నిటికంటే గొప్పది. ఇంట్లో లేవగానే తల్లి తండ్రిని పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తే ఏ దేవాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కనపడే దైవాలే మాతృదేవత పితృదేవతలు కనుక ఆ మాతాపితరులను ఏ ఇంట్లో ఆరాధిస్తామో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలతో కూడుకున్న సంపద ఉంటుంది. అది వైభవం అందరికీ తెలుసు. ఇది మహాభారతంలో గొప్పనైన చరిత్ర ఉంటుంది. విందాం, తెలుసుకుందాం. శుభం. అంతేకాదు, నిద్ర లేవగానే అనగానే ఒకటి గొప్ప, ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ దేవాలయంలో దేవుడి ముందు అద్దం ఉంచేస్తాం. తనను తాను చూసుకుంటే చాలు, గొప్ప వైభవం, చెడు ఉండదు, నరఘోష ఉండదు, దృష్టిదోషం ఉండదు.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.